శరీరము సంసారమునందు ఉండి పరిభ్రమిస్తూ తాపమును పొందుతూ ఉంటుంది. దానివల్ల వచ్చేది ఏమిటంటే వేడి ఒకటే పుడుతూ ఉంటుంది ఎప్పుడు. సంసార భ్రమణ పరితాపోపశమనం అంటారు శంకరాచార్యులు వారు శివానందలహరిలో. కాబట్టి బలేన విక్రమ్య మహోర్మిమాలినం నిపత్య తీరే చ మహోదధేస్తథా దదర్శలంకాం అమరావతి మివా. పైకి శ్లోకాన్ని చూస్తే రాక్షసులు కోరుకున్న అమరావతి పట్టణంలా లంక ఉంది. ఆంతరముగా చూస్తే అసలు సమస్తమైన కష్టాలు కాలంలో రావడం, కాలంలో పోవడం, షడూర్ములు షడ్వికారములు అన్నిటితో కూడినదై ఆ లంక ఉన్నది. దాన్ని దశగ్రీవుడైనటువంటి రావణుడు పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు దాన్ని చూసి హనుమ అంటారు, ససాగరమానాదృశ్యం అతిక్రమ్య మహాబల త్రికూట శిఖరే లంకాం స్థితాం స్వస్థో దదర్శ. ఆయన నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళి త్రికూటాచలం మీద, త్రికూటము యొక్క శిఖరము మీద ఉన్న లంకని చూస్తున్నారు. అంటే ఆయన లంకలో లేరు కదండి. లంకని చూడాలంటే లంక నుంచి వేరుగా ఉంటే కదా లంకను చూడడం. నేను ఈ మైకుని ఎప్పుడు చూస్తాను? మైక్ కన్నా నేను వేరుగా ఉంటాను. నేనే మైక్ అయిపోతే ఇంక నే మైక్ నేను చూడను. మైకు కన్నా వేరుగా ఉంటే మైకుని చూసినట్టు, దీనికన్నా వేరుగా నేనుంటే దీన్ని చూసినట్టు, లంక కన్నా వేరుగా తానుండి లంకని చూస్తున్నారు. అంతే కదండి, వెళ్ళింది అందుకేగా, లంకను చూడడానికేగా. అంటే ఇంకా లంకలో ప్రవేశించలేదు బాహ్యార్థం. అంతరార్థం శరీరమును సాక్షిగా చూస్తున్నారు. చూసినప్పుడు లంక ఎక్కడుంది? రెండు పర్వతాలు ఉన్నాయి అక్కడ, సువేలము, త్రికూటాచలం. కానీ ఇది ఎక్కడుంటుందంటే లంకని విశ్వకర్మ త్రికూటాచలం మీద పెట్టాడు. ఎందుకు త్రికూటాచలం మీద పెట్టాలంటే మనకి ఉపనిషత్తులో ఒక మంత్రం ఉంది, పురత్రయే క్రీడతి యశ్చ జీవ తతశ్చుజాతం సకలం విచిత్రం అని. పురత్రయే క్రీడతి యశ్చ జీవ, ఇదే బాలా త్రిపుర సుందరీ తత్వం అంటారు దీన్ని. త్రిపుర సుందరి ఆవిడ, త్రిపురాంతకుడు ఆయన. త్రిపుర సుందరి త్రిపురాంతకులది అనాది నుంచి ఉన్న దాంపత్యం. అదొక గొప్ప శివతత్వం, చాలా ఆశ్చర్యకరమైన దాంపత్యం. ఆవిడ త్రిపుర సుందరి, ఆయన.